ఎప్పుడు ఆజ్ఞ ఇచ్చినాడో అమ్మ శుక్రవారము నాడు పొద్దున లేచి లక్ష్మిని
ఆ శుక్రవారం నాడు పొద్దున్న లేచి
నేను జాలారి బండకి జలకమాడినా ఓయమ్మ,
జాలారు బండెక్కి జలకమాడినా
నేను చిలక పట్టంచుల చీర కట్టినా ఓయమ్మ,
పట్టంతుల చీర కట్టినా
నేను చిత్తారి మౌడిలా రైకదడిగినా ఓయమ్మ,
చిత్తారి మొగడిలా రైకదలిగినా ఓయమ్మ,
నేను ఒళ్ళల్ల సొమ్ములు పెట్టుకున్నాను ఓయమ్మ,
ఒళ్ళల్ల సొమ్ములు పెట్టుకున్నాను ఓయమ్మ,
ఒళ్ళల్ల సొమ్ములు పెట్టుకున్నాను, వడివాల బియ్యము ఒడి కట్టుకొని నా వల్ల కుడుకలు దాపుకున్నాను, నుదుట బాసింగము కట్టుకున్నాను ఓయమ్మ,
నుదుట బాసింగంబు కట్టుకున్నాను ఓయమ్మ,
నేను దామి దర్వాజ కాడికొచ్చినా ఓయమ్మ,
రామగిరి దర్వాజ కాడికొచ్చినా ఓయమ్మ,
నేను కుడి పాదము తీసి కడపావలేసి ఓయమ్మ,
కుడిపాదము తీసి కడపావలేసి ఓయమ్మ,
నా వడివాల బియ్యము వలికి పడ్డాయి ఓయమ్మ,
ఒడివాల బియ్యంబు ఒలికి పడ్డాయి
ఓయమ్మ, వడివాల బియ్యము వలికి పడ్డాయి, నా వల్ల కుడుకలు జారి పడ్డాయి, నుదుట బాసింగము రాలి పడ్డాది ఓయమ్మ.
జారిపడ్డాయి, నుదుట బాసింగము రాలిపడ్డాయి
అయ్యో అప్పుడే లక్ష్మి హనుమాన పోతి ఓయమ్మ,
అప్పుడే లక్ష్మి అనుమాన పోతి ఓయమ్మ,
అన్నా అన్నా మాయన్న అన్న మాయన్న అన్నయ్యా
అన్నా మాయన్న అన్న మాయన్న అన్నయ్య,
అన్నయ్యా అయ్య కాని సగిన మాయ కారుడమాయే అన్నయ్యా
కాని సజ్ఞమాయే కారుడమాయే అన్నయ్య,
అన్నయ్యా ఇట్టి సగినముగా ఎట్ల పోవాలే అన్నయ్యా,
ఇట్టి సజ్ఞము గంగ ఎట్లా పోవాలే అన్నయ్య,
అన్నా ఇదిగో పోదు నా పోవద్ద తెలియప్పరాదే
అన్నయ్య పోదురా పోవద్ద తెలియపడాలే అన్నయ్య.
చెల్లెలా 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 మహాలక్ష్మమ్మ
అవను
ఆ దామగిరి దర్వాజ కాడికి వచ్చి, ఆ అన్నయ్య నా వడివాల బియ్యము వడిలో కుడుకలు తలకుండే బాసింగము నేలపై పడ్డాయి.
ఆ ఆ ఆ ఆ
అన్నయ్య ఇదిగ చూడు, ఇది అపశకనము.
ఆ
అత్తవారింటికి నేను ఎలా పోవాలని నా చెల్లె నన్ను పిలిచి బాధపడుతున్నాడు.
ఆ
వచ్చి చూడగనే చెల్లె వడివాల బియ్యము కుడుకలు బాసింగము నేలపై పడ్డాయి. తొలిసారిగా పెళ్ళైన వారు తొలిసారిగా అత్తవారింటికి పోవంగా ఈ అపశకనము కావద్దు, వడివాల బియ్యము కింద పడవద్దు, ఒల్లె కుడుకలు కింద పడవద్దు, తలకుండే బాసింగము తెగిపడవద్దు. చెల్లె వడివాల బియ్యము కుడుకలు బాసింగము నేలబట్టినాయి.
అన్నయ్య
అత్తవారింటికి తొలిసారిగా పోతున్నది, అపశకనము ఎందుకైనాది?
అవును.
ఆ దైవమా, అత్తవారింటిలో నా చెల్లె ప్రాణం పోనుంటేనే ఈ అపశకనమైనాది. చెల్లెలా, ఇది అపశకనము, నీకు తలవయ్య గండమున్నది అత్తవారింటిలో, నీవు పోవద్దమ్మా అని నా ఇంటిలో ఆపుకుంటాను.
అవనా
మేనవారు ఊకుంటారా?
ఆహా
చెల్లెకు పెళ్లి చేసి మాతో సాగనంపుతలేడయ్యా, ఇది మీ ఊరి న్యాయమా, ఇది ఇది ధర్మమేనా అని అడిగితే నేనేం చెప్పాలి? చెల్లెని అరిగించి బురిగించి ఇది అపశకనము కాదు చెల్లెలా అని ఏదో ఒక మాట చెప్పి చెల్లెని సాగనంపాలి. అమ్మా చెల్లెలా, నువ్వు కట్టుకున్నది ఏం చీరమ్మా?
అన్నయ్య, ఇది పట్టు చీర అన్నయ్య.
అయ్యో మీ వదిన కన్ను మండ, అది పట్టు చీర నీకు కట్టి వడి వాళ్ళ బియ్యము పోసి వడిలో కుడుకలు పెట్టి ముడి బిగించి వేయలే.
ఆహా
నువ్వు దామగిరి దర్వారు కాడికి రాగానే ఆ ముడి ఊసి కుడుకలు ఆ వడివాల బియ్యం కింద పోతుండగా అందుకోపోయినవు.
ఆహా అవును అన్నయ్య.
ఈ తలకుండే బాసింగం తెగిపడ్డాది. ఇందులో తప్పే ఉన్నది? ఇందులో ఏం తప్పు లేదు.
అవునా అన్నయ్య?
మళ్ళా నీవు వడివాల బియ్యము పోసుకొని వడిలో కుడుకలు పెట్టుకొని బంగారు బాసింగము కట్టుకొని నీవు అత్తవారింటికి పోయిరా తల్లి, ఇందులో ఏం తప్పు లేదమ్మా.
అవునా అన్నయ్య?
ఆ
అన్నయ్య ఇందులో ఏం తప్పులేని చెల్లెలా పోయిరమ్మని ఆజ్ఞ ఇచ్చినాడు. మళ్ళీ వస్త్రము కట్టుకొని అమ్మ విల్లు వెళ్ళంగానే పిల్లడ్డమాయే ఈ వేళ.
ఇల్లు వెళ్ళంగానే పిల్లడ్డమాయే
అయ్యో కొత్త కుండల బండి ఎదురొచ్చానమ్మా ఈ వేళ.
కొత్త కుండల బండి ఎదురొచ్చారమ్మా ఈ వేళ.
అయ్యో వేప చెట్టున బల్లి వెదురుంగా వలికే ఓయమ్మ.
వేప చెట్టుల బల్లి ఎదురుగా వలికే
అయ్యో ఎడ్డి ముండారాలు వేడ్చుకుంటచ్చే ఓయమ్మ.
ఏడి ముండారాలు ఏడ్చుకుంటే ఈరోజు
అమ్మ చూడవచ్చిన బాల పళ్ళు నా దుమ్మే ఈ వేళ.
చూడవచ్చిన బాల పళ్ళున్నదున్నే ఈరోజు.
అయ్యో అప్పుడే లక్ష్మిని హనుమాన పోతి ఈ వేళ.
అప్పుడు లక్ష్మిని అనుమాన పోతి
అన్నయ్య అన్న మాయన్న అన్న మాయన్న అన్నయ్య.
అమ్మా
అన్నమాయన్న అన్నమాయన్న
ఓ అన్నయ్య అన్న నీ కాలు మొక్కేదా దయ చూడవన్నా
అన్నయ్య
అన్నయ్య. అన్న దాని సగినమాయే నా రుద్యమాయే
అన్నయ్య దాని సగనమాయే నారుద్యమాయే అన్నయ్య.
అన్నయ్య. నేను ఇంటి సగినముగా ఎట్లా పోవాలే
ఇంటి సగనముగా ఎట్లా పోవాలే అన్నయ్య.
అన్నయ్య. అన్న తగరాని బాధలు నాకు వచ్చునేమో అన్నయ్య.
తగరాని బాధలు నాకు వస్తునేమో అన్నయ్య.
అన్నయ్య నా తలబోయే గంటాలు నాకు వచ్చునేమో అన్నయ్య.
తలపోయే గంటాలు నాకు వస్తునేమో అన్నయ్య.
అన్నయ్య చూడండి అన్నయ్య, విల్లు వెళ్ళంగానే పిల్లి ఎదురుగా వచ్చినది, అపశకునము కాదా అన్నయ్య?
హర హర చెల్లె ఇంట్లోకెళ్ళి ఈరోజు అత్తవారింటికి కడప దాటినాది. కడప దాటంగానే మారుజాలం అంటే పిల్లి. ఇప్పుడే ఈ మారుజాలం ఎదురు కావాలనా? చూడగానే అది మా పిల్లి. మా చెల్లెకు సగజెప్పి ఇందులేం తప్పు లేదని చెల్లెని సాగనంపాలే ఈరోజు. అమ్మా చెల్లెలా, అయ్యో అది మన ఇంటి పిల్లే కదా తల్లి.
అన్నయ్య. అవును అన్నయ్య.
ఎలకలకు ఆ పిల్లి ఎగసి తిరిగేది ఇంటిలో. దాన్ని చిన్ననాడు తెచ్చినాను, నీ చేత పాలు పెరుగు పోసినావు. అయ్యో రోజు నాకు పాలు పెరుగు పోసే నా తల్లి పెళ్లి చేసుకుని అత్తవారింటికి పోతున్నది. అందరూ సాగనంపుతున్నారని అది కూడా నిన్ను సాగనంపటందుకు వచ్చిందమ్మా.
అవునా అన్నయ్య?
నిన్ను అది సాగనంపుతున్నది.
అన్నయ్య, అది కాక కొత్త కుండల బండి ఎదురుగా వస్తున్నది, ఇది అపశకునము కాదా అన్నయ్య?
హరహర, ఆ కుమ్మరివాడు కుండలు పట్టుకొని ఈ వాడకే ఇప్పుడే రావాలినా? తూర్పు పనమట దక్షిణము ఎన్నో వాడలు ఉన్నాయి, ఏ వాడకన్నా వెళ్ళి అమ్ముకోవచ్చు కదా. కొత్త కుండలు నా చెల్లెకు ఎదురైనాయంటే కొత్త కుండ ఎదురు కాకూడదు. మనం అయ్యగారి దగ్గరికి అయ్యో మా ఇల్లు కట్టుకోవాలి, మరి ముగ్గు పోసుకుంటానికి ఏ రోజు మంచి రోజని అయ్యగారి దగ్గరికి పోంగా కొత్త కుండ ఎదురొచ్చినాదో మనము ముగ్గు పోసి ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటిలో ఉండలేము. తగరాని బాధలు తలవయ్యే గండాలు వస్తాయి. ఇది అపశకనం అంటారు. మరి నా చెల్లెకు ఇది అపశకనం అంటే నా చెల్లె ఇక ఇంటిలో ఉండిపోతే మేనవారితో నాకు మాట వచ్చిపోతుంది. చెల్లెలా, కుమ్మరి కుండలు చేసుకొని అడవిలోకి పోతాడా?
అన్నయ్య.
అడవిలో చెట్లు కొంటాయా, గుట్టలు కొంటాయా? కుమ్మరి కుండలు పట్టుకొని మన ఊరికి వచ్చిండు ఎందుకు?
ఆహా.
ఆ కుండలు అమ్ముడు పోతే ఆ కుండలు అమ్ముడు పోతే తన ఆలి పిల్లలు బ్రతుకుతారని. ఎవరైనా బ్రతుకు తెరువు కొరకు బ్రతుకుకు ఎంత దూరమైనా ఆశించుకొని బ్రతుకు తెరువుకు ఎవరైనా పనులకు వెళుతారు. ఎవరి పని వారు చేసుకుంటారు, ఇందులో ఏం తప్పు లేదమ్మా.
వేప చెట్టున బల్లి ఎదురుగా పలుకుతున్నది అపశకునము కాదా అన్నయ్య?
హా హరహర, ఒంటరిగా బల్లి పలికినప్పుడు దాని శబ్దం వినరాదు. అది కిలకిలాని అది ముందుగా పలికినప్పుడు ఎవరు ముందు వింటారో వారికి ప్రాణగండం. జతగా రెండు బల్లులు పలికినాయంటే మోక్షము.
ఆహా.
ఒక్క బల్లి పలికినప్పుడు మన చెవులార విన్నామంటే మన ఇంటి కుటుంబంలో ఎవరికో బాధలే సంభవిస్తాయి.
అయినా బల్లి శబ్దము ఒంటరిగా వలికెను. మా చెల్లెకు ఎన్ని అబద్ధాలు చెప్పి ఎన్ని అబద్ధాలు చెప్పి చెల్లెని అత్తవారింటికి సాగనంపాలి.
ఆహా
చెల్లెలా, నీకు పెళ్ళైనాది, అత్తవారింటికి వెళుతున్నావు, ఆ చెట్టుపై బల్లి చూశాను, మహాలక్ష్మిని నేను చూశాను గాని నా జంట బల్లి చూడవద్దా అని దాని జంట బల్లిని పిలుచుకుంటున్నాదమ్మా.
అన్నయ్య,
ఇందులో ఏం తప్పు లేదు, జాన్ జంట బల్లిని పిలుచుకుంటున్నది.
అన్నయ్య, ఎడ్డి ముండరాలు ఏడ్చుకుంటా వస్తున్నాయి, అపశకునము కాదా అన్నయ్య?
ఇంట్లో పోదాం పాయ. ఇంట్లో పండుకో. మరి ఎందుకు పండుకున్నావు? బొక్కు బొక్కులు
మాట్లాడరు.
లేదు పడుకున్నా. మళ్ళీ ఏం
అమ్మా చెల్లెలా,
అవును పడుకుంటాడు.
ఆ ఎడ్డి ముండరాలు ఏడ్చుకుంటూ వస్తున్నదన్నావు. ఒంటరి ఏడుపు ఇంటికి చేటు, ఒంటరి ఏడుపు ఇంటికి చేటు. ఆమె ఏడ్చుకుంటూ వస్తున్నది, నువ్వు అత్తవారింటికి ప్రయాణమైనావు, ఎదురుంగా ఏడవంగా అత్తవారింటికి పోతే ఇది మంచేనా అని అడుగుతున్నది. ఇది చెడుకే ఏడుస్తున్నది. చెల్లెలా, ఆ ఎడ్డిదానికి పెళ్లి చేశారు.
అన్నయ్య,
అది అత్తవారింటికి పోయి ఆరు నెలలు కాలేదు, భర్త చనిపోయినాడు. అయ్యో, నాతోటి వాళ్ళు భర్త భర్తలతో అల్లారు ముద్దుగా సుఖంగా నవ్వుతూ తుల్లాస పరులై బ్రతుకుతున్నారు. నేనొక్క ఎడ్డిదానను, నా భర్త చనిపోయాను, నా బ్రతుకు ఎంతలా వ్యర్థమాయనని అది ఏడ్చుకుంటూ పోతున్నది.
ఆహా
ఇందులో ఏం తప్పు లేదమ్మా.
అన్నయ్య, చూడవచ్చిన బాల పళ్ళు నా తుమ్మి నాది, ఇది అపశకునము కాదా అన్నయ్య?
చూడవచ్చిన బాల పల్లునా తుమ్మినాది, అన్నా ఇది అపశకనము కాదా అని అంటున్నది.
ఆహా
తుమ్మి తుమ్మిన జయమవును, తుమ్మి తుమ్మిన జయమవును, తుమ్మి దగ్గుతే కీడవును, తుమ్మి సీదిన మరణమవును, తుమ్ములో మర్మాలు ఉండుననే, తుమ్ములో మర్మాలు ఉండుననే ద్రోణాచారి ద్రోణాచారి. ఆ ద్రోణాచారి పాండవులతో చెప్పినాడు, తుమ్ము తుమ్మిన జయమవును, తుమ్మి దగ్గిన కీడవును, తుమ్మి సీదిన మరణమవును, తుమ్ములో మర్మాలు ఉంటాయి తెలుసుకొని తిరగండి అని ద్రోణాచారి పాండవులతో చెప్పినాడు.
ఆహా ఆహా
ఏమంటారు? పెద్దల ఆలోచన అంటారు. ఈ పెద్దల ఆలోచన నా చెల్లెకు ఎవరు చెప్తున్నారు? తల్లి చెప్పిపోయిందా? తండ్రి చెప్పిపోయినాడా? మూడు నెలల పసిపాప ముక్కున పచ్చలు ఆరనప్పుడు తల్లిదండ్రులు చనిపోయినారు. అప్పుడు నా తల్లిదండ్రులు చెప్పినారా చెల్లెకు? ఇవన్నీ నా చెల్లెకు లోక జ్ఞానాల. ఏ దేవుడు చెప్పుతున్నాడు? నా చెల్లెని బుదిగించి అత్తవారింటికి సాగనంపాలి. అమ్మా చెల్లెలా, పట్నములో తుమ్ముని పాటి పడతామా చెల్లెలా, వెయ్యిల మంది పట్నములో ఆ పట్నములో తుమ్ముని పాటి పడతామా చెల్లెలా,
అన్నయ్య,
పట్టణంలో తుమ్ముని పాటి పడతావా చెల్లెలా,
పది మందిలా తుమ్ము పాటించవద్దు చెల్లెలా.
పది మందిలో తుమ్ము పాటించవద్దు చెల్లెలా,
ఓ చెల్లె పోయిరావు చెల్లెలా తప్పేమి లేదు లక్ష్మి.
పోయిరావు చెల్లెలా తప్పేమి లేదు లక్ష్మి.
అయ్యో గలగల గలగల వెళ్తున్నాను లక్ష్మిని.
గలగల గలగల వెళ్ళిపోతున్నాను ఈరోజు,
ఆ కార చీరల బండి కాడికొచ్చినా ఓయమ్మ.
కారచిరల బండి కాడికొచ్చినా ఓయమ్మ,
అయ్యో గలగల గలగల వెళ్ళిపోతున్నా బండిలోనా.
గలగల గలగల వెళ్ళిపోతున్నా బండిలోన,
అయ్యో పచ్చని గడ్డిలో పామడ్డమాయే ఓయమ్మ.
పచ్చని గడ్డిలో పామంటవాయే ఈరోజు.
బండిలో కూర్చొని ఎప్పుడు నేను వెళ్ళిపోతున్నానో పచ్చని గడ్డిలో పాము అడ్డమయ్యి దాని పడగ విప్పి, మహాలక్ష్మి నీ పోవద్దు తల్లి, అత్తవారింటికి నీకు పోను కాళ్ళు ఉన్నాయి గాని తిరిగి నీ తల్లివారింటికి రాను కాళ్ళు లేవు తల్లి అని తల విసురుతున్నది.
అవును చెల్లెలా.
అన్నయ్య, ఇప్పటికైనా నా మాటలు విను అన్నయ్య.
అమ్మా మళ్ళీ ఏమైనాదమ్మా?
పచ్చని గడ్డిలో పాము ఎదురుగా వచ్చి మహాలక్ష్మి అమ్మ నీ అత్తగారింటికి వెళ్ళకూడదు తల్లి అని తల విసురుతున్నా చూడండి అన్నయ్య. ఇది అపశకునం కాదా అన్నయ్య?
ముందు బండిలో చెల్లె ఉన్నది, వెనక బండిలో మేమున్నాము. అన్నయ్య అదిగో చూడు, సర్పము ఎదురైనాది, అత్తవారింటికి పోవద్దంటున్నది.
అవును.
అది చెప్పగా నేను పోతే మంచవును చెడవును, అదిగో చూడు అన్నయ్య అని పలకరించారు.
ఆహా.
ఆ వెనక బండిలో ఉన్నవాడిని వచ్చి చెల్లె ముందు బండిలో కూకున్నది.
అవును.
ఆ ముందు బండి ముందు కాని దొడ్డున్నది సర్పము. అది ఎండుగా చాటలుపు పడిగవెత్తి దారికి ఎదురుగా నిలిచింది.
ఆహా.
అది పురుగో భూషోదిని ఏ పుట్ట కన్నా వెళ్ళాలి, ఏ గట్టు కన్నా వెళ్ళాలి.
ఆహా.
ఇప్పుడు నా చెల్లెకు అది ఎదురుగా తల ఎత్తి పడిగ ఇప్పి పోవద్దని నా చెల్లెతో పలకరించుతున్నదంటే నా చెల్లె సామాన్యురాలు కాదు.
ఆహా.
నా చెల్లెలు దేవత గడియల పుట్టినది.
ఆ.
ఈ జీవులు ఎనభై నాలుగు లక్షలు జీవజంతువులు, పైన తిరిగే పక్షులు, పారాడే పాములు, ఈ నేలపై తిరిగే మృగ జంతువులు, ఈ నేలను తిరిగే సీమలు మాట్లాడుకున్న దేవత గడియల పుట్టిన వారికి అన్ని మాలిమే అవుతాయి.
అవును. ఆ.
నా చెల్లెకి ఎన్ని అబద్ధాలు ఆడి, నేను ఎన్ని అబద్ధాలు ఆడి అత్తవారింటికి పంపించాలి.
ఆ. ఆ.
నా చెల్లెకు అత్తవారింటిలో ఏదో బాధే ఉన్నది.
ఆహా.
ఆ.
నా చెల్లెకు తగరాని బాధ తలవయ్య గండ ఉంటేనే ఈ అపశకనం అవుతున్నది.
అవును.
ఇందుకు కూడా అబద్ధము చెప్పి నా చెల్లెని అత్తవారింటికి పంపిస్తాను.
ఆ.
అన్నయ్య.
మహాలక్ష్మి, నీవు ఇంటిల నుండి వెళ్ళిన కాడికెళ్ళి అపశకనములు అవుతున్నాయని బాధపడుతున్నావు కదా అమ్మా.
ఆహా, అవును అన్నయ్య.
నువ్వు అత్తవారింటిలో నువ్వు సుఖంగా నూరేళ్ళు సుఖంగా నూరేళ్ళు నువ్వు ఏ బాధ రాకుండా ఉంటావు, నీకే బాధ రాదు తల్లి. నువ్వు అత్తవారింటికి పోయిరా అని అది తల ఎత్తి నిన్ను పొమ్మని చెప్తున్నది కానీ నిన్ను ఇక్కడ ఉండుమని చెప్తలేదు, పొమ్మని ఆజ్ఞ ఇచ్చినాదమ్మా.
అన్నయ్య, సర్పము వెళ్ళిరా లక్ష్మి అని ఆజ్ఞాపిస్తున్నది అన్నయ్య.
నిన్ను పోయి రమ్మన్నాది. ఆ
అన్నయ్య, ఇన్ని అపశకునాలు కాగా అన్నయ్య, ఇన్ని అపశకునాలు కాగా నా అత్తగారింటికి ఎలా వెళ్ళాలని నేను ప్రాధేయపడుతుంటే పిచ్చిదానికి సమాధానం చెప్పినట్టుగా పొయ్యిరాని చెల్లెలా ఇందులో అపశకునం లేదు అంటున్నావు గాని ఇదే నీ నవమాసాల వచ్చి కడుపులో పుట్టిన బిడ్డ అయితే ఇన్ని అపశకునాలు కాగా అత్తగారింటికి పంపిస్తువా అన్నయ్య?
ఏమి ఏమన్నావు?
నీ బిడ్డనైతే ఇన్ని అపశకునాలు కాగా అత్తగారింటికి పంపిస్తువా అన్నయ్య? అన్నయ్య,
దౌర్భాగ్యురాలా, శల్యమని భావించినాను ఇంతవరదాకా. నా తోడ పుట్టిన తోడు పోతే దొరకదు అని తల్లి తండ్రి చనిపోతే మూడు నెలల పసిపాపని పెంచి పెద్ద చేస్తే నా ఎత్తు చెల్లెవైనవని పెళ్లి చేసి సాగనంపితే నువ్వు పోలేక ఏమన్నావు?
ఆహా,
అన్నా, ఇదే నీ బిడ్డనైతే ఈ సూడు సూడు శుక్రవారం నాడు సూడు సూడు శుక్రవారం నాడు నేను నీ బిడ్డనైతే ఈ అపశకినములుగా అత్తవారింటికి పంపిస్తూ అని ఎంత మాట అన్నది. ఇక నిన్ను బుదుగరిస్తే పోదు. చెల్లెని ముద్దు పెట్టుకున్న అత్తవారింటికి వెళ్ళదు. నా చెల్లెని కొట్టి తిట్టి బాధపడితేనే వెళుతాది. ఏమన్నవే దౌర్భాగ్యురాలా?
అన్నయ్య, నీ బిడ్డనైతే ఈ ప్రకారంగా పంపిస్తూ అన్నయ్య.